మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. సర్వోన్నతమైన స్థలాల్లో ఉన్నవాడు, తేజస్సు కలిగినటువంటి దేవాది దేవుడు, సర్వశక్తి గల దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదో వచనం. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి ఒక్కరమును కూడా ప్రభు దృష్టిలో మనము తగ్గించుకుని ఆయన వైపు చూస్తూ ఆయననే మన ఆయనకు మనం తల వంచుకుని సాగిలపడి ప్రార్థన చేసుకుని ప్రభు దృష్టికి ఆయన దృష్టిలో మనము తగ్గించుకునే వారంగా ఉండాలి. హెచ్చించుకున్న లోకం మనుషులతోటి ఉన్నట్టుగా కాకుండా మనము ఎంతగా తగ్గించుకుంటామో దేవుడు అంటున్నాడు, హెచ్చిస్తాను అంటున్నాడు, ఆశీర్వదిస్తాను అంటున్నాడు, దీవిస్తాను అంటున్నాడు, మీరు గొప్పగా చేస్తాను అంటున్నాడు, అందరికన్నా ఉన్నతమైన స్థానంలో పెడతాను అంటున్నాడు. ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో ప్రభు దృష్టిలో, అప్పుడు మనల్ని హెచ్చించి మనకు సహాయం చేస్తాడు. అనేక బిడ్డలకు మనము ఆశీర్వాదంగా మారుస్తానని దేవుడు చదివిస్తున్నాడు. ఈ హెచ్చు అనేది మనకి చాలా అవసరం. మనం కోరుకుంటాం హెచ్చుగా ఉండాలని. ఒక ఇల్లు లేకపోతే ఇల్లు కావాలని కోరుకుంటాం, ఉద్యోగం లేకపోతే ఉద్యోగం కోరుకుంటాం. ఇంకా అనేకమైన విషయాల్లో మనము హెచ్చుగా ఉండాలి, గొప్పగా ఉండాలి, గొప్పగా ఆశీర్వదించబడాలి, దీవించబడాలని మనం కోరుకుంటాం. దేవుడు అంటున్నాడు, ప్రభు దృష్టికి ఎవరైతే తగ్గించుకుంటారో వారినే నేను హెచ్చిస్తాను అంటాడు. క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము, దేవుడు నమ్ముకున్నటువంటి మనము, నమ్మి ఆయనను బాప్తిసం తీసుకున్నటువంటి మనము, ఇంకా తీసుకోలేనటువంటి వారు, నమ్మి చర్చికెళ్తున్న వారికి ఎదిగో దేవుడు అంటున్నాడు, నిజంగా నువ్వు నమ్ము, నిజంగా మీరు ప్రార్థన చేయండి, దేవుని వైపు చూడండి, ఆయనే మీ పక్షం నుండి మీకు సహాయం చేసి విడుదలిచ్చి ప్రతి కార్యములను తగ్గించుకున్నప్పుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అయితే మీరు చేయవలసింది ఏంటి? వ్యాకులు పడాలి, దుఃఖపడాలి, ఏడుపు ఏడువుడి, మీ మీ నవ్వును దుఃఖమునకును మీ ఆనందమును చింతకును మార్చుకొనుడి. అవసరమైతే మీ ఆనందమును కూడా దుఃఖం మార్చుకోవాలి. మీ నవ్వుని చింతకు చేసుకోండి. అప్పుడే కదా సాగిలు పడండి, ఏడవండి దేవుని యందు. అదే దేవుడు క్రైస్తవులుగా మనం ఏడుస్తాం. దేవుడు చెప్తున్నాడు, సాగిలు పడండి, ఏడవండి, దుఃఖించండి. అప్పుడే నువ్వు ప్రతి విషయంలో నీకు ఏది కావాలంటే అది సమృద్ధిగా దేవుడు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. పరులు పరులకి తీర్పు తీర్చొద్దని దేవుడు చెప్తా ఉన్నాడు.
వివేకముగా ఉండుడని దేవుడు చలవిస్తున్నాడు. కానీ మరి తీర్పు తీర్చుట కాదు కదా సహోదరులు, కానీ ఆయన సర్వశక్తి గల దేవుడు కదా, చేయనిదంతా కూడా సఫలము చేయగల దేవుడు. ఆయనకు అసాధ్యమైంది ఏమైనా ఉందంటే ఏది లేదు కదా. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు ఏకీభవించండి. పరిశుద్ధుడా నీకు వందనాలు, స్తోత్రాలు. మహోన్నతుడా, మహిమగల రాజా నీకు వందనాలు. ఇది ఒక జీవ కిరీటంగాను వాగ్దానం వారికి కిరీటంగా ఉంచి దినమంతా కూడా వారి యొక్క చుట్టూ నీ కంచెను నీ కాపుదల దయచేసి మహిమతో నింపమని ప్రతి కాడి ప్రతి సమస్యను యేసునామములో విరగ్గొట్టండి. వారి కుటుంబంలో ప్రతి శోధన పోవాలి, ప్రతి ఆలోచన ప్రతి హృదయము మారాలి ప్రభా. మారు మనసు పొంది నీ వైపు చూడటానికి నమ్మి బాప్తిసం తీసుకున్న వాళ్ళకి రక్షణ అయ్యా ప్రభా దయచేయమని ప్రార్థిస్తున్నా. ప్రతి ఒక్కరితో మాట్లాడి ప్రతి కుటుంబ సమస్యలు యేసు నామములో తొలగిపోవునుగా కానీ ప్రార్థిస్తూ అవి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మహిమకరంగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. మహిమతో నింపండి తండ్రి. మీ ఆదరణ మీ శక్తిని కుమరించి యేసుక్రీస్తు నామంలో మరి మా తగ్గించుకుని నామాన్ని ఇస్తున్నా యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. Like చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్.